Social మీడియాలో చాలా యాక్టివ్గా కనిపించే సినీ సెలబ్రిటీస్లో ఒకరు నమ్రతా శిరోద్కర్. ఈ పేరుకు కూడా పరిచయం అవసరం లేదు. టాలీవుడ్ ఇండస్ట్రీలోకి హీరోయిన్గా అడుగుపెట్టింది. మహేష్ బాబుతో మొదటి సినిమాలో నటించడం మాత్రమే కాదు, ప్రేమలో పడి పెళ్లి చేసుకుని ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసి ఘట్టమనేని వారి కోడలుగా వ్యక్తిగత జీవితాన్ని బాగా ఎంజాయ్ చేస్తుంది. అలాంటి నమ్రతా శిరోద్కర్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపిస్తుంది. ముఖ్యంగా మహేష్ బాబు సినిమా విషయాల్లో ఎంతో జాగ్రత్తలు తీసుకోవడం, ఎన్నో రకరకాల సలహాలు ఇవ్వడం మాత్రమే కాదు, మహేష్ బాబు స్టార్ట్ చేసిన మహేష్ బాబు ఫౌండేషన్ ద్వారా ఎంతో మంది పిల్లల జీవితాల్లో వెలుగులు తీసుకురావడానికి తన వంతుగా ఫౌండేషన్ బాధ్యతలని నిర్వహిస్తూ చాలా సక్సెస్ఫుల్ గా రాణిస్తోంది. అలాంటి నమ్రత తన ఇద్దరి పిల్లలు, ముఖ్యంగా చెప్పుకోవాలంటే సితారా గురించి, గౌతమ్ గురించి కూడా అన్ని రకాల విషయాన్ని షేర్ చేసుకుంటూ త్వరలోనే సితారని వెండితెరకి హీరోయిన్ గా పరిచయం చేయడానికి దానికి కావలసిన అన్ని రకాల ట్రైనింగ్స్ ఇస్తూ తన కూతురిని వెండితెరకి పరిచయం చేయడానికి సిద్ధం చేస్తుంది. మరి అలాంటి నమ్రతా శిరోద్కర్, మహేష్ బాబు ఫ్యామిలీ అందరూ కలిసి టైం ఉన్నప్పుడల్లా వెకేషన్ ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఈ వెకేషన్ లో వీళ్లతో పాటు మనందరికీ బాగా కనిపించేది ఎవరో కాదు, స్వయానా నమ్రతా శిరోద్కర్ చెల్లెలు, బాలీవుడ్ ఇండస్ట్రీలో హీరోయిన్ గా రాణించిన శిల్పా శిరోద్కర్. ఇక అక్కా చెల్లెళ్ళు ఇద్దరు ఎంతో సన్నిహితంగా ఉంటారు. వీళ్ళిద్దరితో కలిసి కనిపించిన వెకేషన్ ఫోటోలు కూడా నెట్టింట్లో ఎంతో పెద్ద వైరల్ అవుతూ వచ్చాయి. ఇక శిల్పా శిరోద్కర్ కూడా ఈ మధ్య కాలంలోనే బిగ్ బాస్ 18 సీజన్ లో కూడా పాల్గొన్న వైనం. ఇంకా సోషల్ మీడియాలో తాను కూడా చాలా యాక్టివ్ గా కనిపిస్తూ తన అక్క పిల్లలతోనూ తన పిల్లలతో ఉన్న ఫోటోలని షేర్ చేసుకుంటూ వచ్చింది. అలాంటి శిల్పా శిరోద్కర్ రీసెంట్ గా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తాను కోవిడ్ బారిన పడ్డాను అంటూ వెలుగులోకి తీసుకొచ్చిన విషయం ఇప్పుడు మహేష్ బాబు గారి ఇంట ఓ పెద్ద కలకలాన్నే రేపిందనే చెప్పాలి. తనకి రీసెంట్ గా కోవిడ్ వచ్చిందని, ప్రస్తుతానికి ఆమె దుబాయ్లో నివసిస్తున్నప్పటికీ కోవిడ్ నుంచి తేరుకోవడానికి హాస్పిటల్లో జాయిన్ అయ్యానని, త్వరగా రికవర్ అవుతున్నానని, తాను సేఫ్ గానే ఉన్నానని, మిగతా అందరూ సేఫ్ గా ఉండాలని కోరుకుంటున్నాను, సరైన జాగ్రత్తలు తీసుకోవాలి అంటూ ఆవిడ పెట్టిన పోస్ట్ నెట్టింట్లో పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసింది. మరోపక్క ఈ వార్త నమ్రతా శిరోద్కర్ ని మహేష్ బాబు మరియు ఇతర కుటుంబ సభ్యుల్ని కూడా కాస్తంత ఆందోళనకి గురి చేసిందట. ఇక తన సొంత చెల్లెలు ఉన్నట్టుండి మహమ్మారి బారిన పడడంతో తాను పూర్తి ఆరోగ్యంతో తేరుకోవాలని కోరుకోవడం మాత్రమే కాదు, ఎప్పటికప్పుడు హాస్పిటల్కి ఫోన్ చేసి తన చెల్లెలి ఆరోగ్య పరిస్థితిని కూడా తెలుసుకుంటోంది. అదండి అసలు సంగతి. మరి మొత్తానికి టాలీవుడ్ ఇండస్ట్రీకి హీరోయిన్ గా పరిచయమై ఆ తర్వాత ఘట్టమనేని వారి కోడలుగా, ముఖ్యంగా ప్రిన్స్ మహేష్ బాబు భార్యగా ఎంతో యాక్టివ్ గా కనిపించే నమ్రతా శిరోద్కర్ చెల్లెలు, ఒకప్పుడు బాలీవుడ్ హీరోయిన్ అయిన శిల్పా శిరోద్కర్ కోవిడ్ బారిన పడ్డారు అంటూ వచ్చిన వార్తే తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.